ఏపీలో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పలు జిల్లాలకు అధికారులు రెడ్ అలర్ట్ ను జారీ చేశారు. అల్లూరి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలకు రెడ్ అలర్ట్ ను ప్రకటించారు. విజయవాడలో భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. విశాఖ, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, అంబేద్కర్ కోనసీమ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ హెచ్చరికలు చేశారు. పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది వాతావరణ శాఖ. ఏపీలో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పలు జిల్లాలకు అధికారులు రెడ్ అలర్ట్ ను జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు లైవ్ ద్వారా. అనురాధ,
ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. అయితే ఇది ఒడిశా, పశ్చిమ బెంగాల్ వైపు పయనిస్తూ ఉంది. అక్కడ ప్రస్తుతం కేంద్రీకృతమయ్యి అక్కడే తీరం దాటే అవకాశం ఉన్నప్పటికీ కూడా వాతావరణ శాఖ అంచనాల ప్రకారం ఒక ఉపరితల ద్రోణి కూడా మొత్తం ఈ రైనీ క్లైమేట్ కి సపోర్ట్ చేస్తూ ఉంది. దీంతో ఏపీ మొత్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మరొక ఐదు రోజుల పాటు ఏపీలో వానగండం తప్పేలాగా లేదు అని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకుంటే గనక వరద ప్రభావిత ప్రాంతమైన ఎన్టీఆర్ జిల్లాకి రెడ్ అలర్ట్ ఇచ్చింది. ఈ రోజంతా కూడా ఎన్టీఆర్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరోవైపు ఇక్కడ ఒడిశా తీర ప్రాంతం మీదుగా ఈ తీవ్ర అల్పపీడనం కొనసాగుతూ వాయుగుండంగా మారుతుంది కాబట్టి ఇక్కడ ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. దీంతో ఇక్కడ విశాఖపట్నం, అల్లూరి, మన్యం, ఏలూరు ఈ జిల్లాల్లో కూడా రెడ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. మరొక రెండు రోజుల పాటు ఇక్కడ కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు చూస్తే కనుక ఇటు ఏదైతే మిగిలిన ప్రాంతాల్లో అంటే ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే కోనసీమ, యానాం ఈ ప్రాంతాలన్నింటిలోని కూడా ఎల్లో అలర్ట్స్ కొనసాగుతూ ఉన్నాయి. మిగిలిన చోట్ల అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో అంటే గుంటూరు, ప్రకాశం, బాపట్ల ఈ ప్రాంతాల్లో కూడా అలర్ట్స్ అనేవి కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఏపీ మొత్తంగా ఐదు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఖచ్చితంగా రెయిన్ అలర్ట్స్ ఉన్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగాలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు అయితే వాతావరణ శాఖ జారీ చేస్తుంది. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి అక్కడ రెడ్ అలర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే అందుకు తగినట్టుగా నిన్న ఉదయం నుంచి ఇప్పటిదాకా కూడా ఏపీలో చాలా ప్రాంతాల్లో కుంభవృష్టి వర్షం కురుస్తూ ఉంది. విశాఖపట్నంలో అయితే నిన్నటి నుంచి ఇప్పటిదాకా కూడా ఎడతెరిపి లేని వాన కురుస్తానే ఉంది. తీర ప్రాంతాలు కూడా అలజడిగా ఉంటాయి కాబట్టి మత్స్యకారులకి మరొక ఐదు రోజుల పాటు హెచ్చరికలు కొనసాగుతూనే ఉంటాయి. అక్కడెక్కడ కూడా హెచ్చరికల ఉపసంహరణ అయితే లేదు. తీర ప్రాంతాల్లో దాదాపుగా యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉంది. అలల ఉధృతి కూడా కొనసాగుతూ ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. మరోవైపు చూస్తే కనుక ఇక్కడ అల్లూరి జిల్లా, మన్యం, పార్వతీపురం, విశాఖపట్నం ఈ జిల్లాలన్నింటిలోని కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి వాగులు వంకలు పొంగే అవకాశం ఉంటుంది. అలాగే విద్యుత్ వ్యవస్థల దగ్గర కూడా ఎవరు కూడా ఉండొద్దు, ఎందుకంటే పిడుగులతో కలిపిన వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు కలెక్టరేట్స్ లో కంట్రోల్ రూమ్స్ ని కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకనంటే మరొక ఐదు రోజుల పాటు ఏపీలో వర్షాల తీవ్రత కొనసాగుతూ ఉంది కాబట్టి కలెక్టరేట్స్ లో కంట్రోల్ రూమ్స్ ని, హెల్ప్ లైన్స్ ని కూడా కంటిన్యూ చేయాలని ఆదేశాలు ఇచ్చారు. అలాగే తెలంగాణకు కూడా భారీ వర్ష సూచన ఉంది. అక్కడ కూడా మరొక మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు చాలా జిల్లాల్లో కురిసే అవకాశం ఉంది. అక్కడ తెలంగాణలో కూడా ఆరెంజ్ అలర్ట్స్ దాదాపుగా ఐదు ఆరు జిల్లాలకి జారీ చేశారు. ఇక్కడ ఏపీ వరకు చూసుకుంటే గనక ఎన్టీఆర్ జిల్లాలో భారీ వర్షం కురుస్తుంది. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో వరద ఫ్లో కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏవైతే నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయో అక్కడ అన్ని కూడా వరద ఫ్లో నిన్న సాయంత్రం నుంచి కూడా ఇప్పటికి పెరిగింది. అలాగే నదీ పరివాహక ప్రాంతాలు ఉన్న చోట అంటే ఉభయ గోదావరి జిల్లాలో ఆరెంజ్ అలర్ట్స్ ఉన్న నేపథ్యంలో అక్కడ కూడా లోతట్టు ప్రాంతాల ప్రజల్ని ఖచ్చితంగా అలర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఒక్కసారిగా వరద ప్రవాహం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్న నేపథ్యంలో మరి లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశాలు జారీ చేశారు. నదీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువ అలర్ట్స్ అనేవి ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకనంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు, కుంభవృష్టి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా విశాఖ తీర ప్రాంతం మీదుగా మేఘాలన్నీ కూడా ఒకే చోట ఆ ఉన్న నేపథ్యంలో క్లౌడ్ బరస్ట్ రైన్స్ కూడా పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి మాత్రం ఒకే రీతిన కుంభవృష్టి వర్షం ఉదయం నుంచి కూడా ఇప్పటిదాకా కూడా నాన్ స్టాప్ రైన్ పడతానే ఉంది. దీంతో ఎక్కడికక్కడ అలర్ట్స్ అయితే జారీ చేశారు. కానీ ఇదే తరహా వాతావరణం మరొక రెండు రోజుల పాటు ఉంటుంది కాబట్టి ఏపీ వ్యాప్తంగా కూడా అలర్ట్స్ ఉన్నాయి కాబట్టి జిల్లా యంత్రాంగాలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే మాత్రం సూచనలు జారీ చేస్తుంది.
Right Anuradha, thank you.